అలా.
మీకు ఆ టైంలో ఎలా అనిపించింది సడన్ గా అదన్నీ ఆగిపోయిన తర్వాత?
భయం వేసింది. పేరు డిఫరెంట్గా ఉన్నప్పుడు ఇరవై రెండు మందిలో ఇరవై ఒక మంది వెళ్ళిపోయి నన్ను వదిలేస్తారేటని ఒక ఇది, వీళ్ళు కావాలని వాళ్ళకి రాస్తారేటో చెప్పలేం.
హ్మ్. హ్మ్.
పాకిస్తాన్ వాళ్ళు
ఇప్పుడు సార్ గనగల్ల
ఓన్లీ మీ పేరే తప్పేశారా?
గంగలు
ఓకే ఓకే.
అందరివి ఉన్నాయి, అందరివి ట్వంటీ
అందరూ
ఓ అందరివి ఏదో ఒక
మెంబర్స్,
కదా, వాళ్ళు బాగానే ఉన్నారు.
తప్పు తప్పు కదా.
కొంత
అందరు, but he
నాది
కొంతమంది అక్కడక్కడ
was thinking he is getting released and
Yeah released.
అంటే
everybody staying.
Yeah.
పేరు గనగల రామారావుకి గంగల రామారావు వచ్చింది.
హ్మ్.
గంగల రామారావు వస్తే మరి పేరు డిఫరెంట్ అయితే ఖచ్చితంగా వదిలేస్తారని అందరూ ఇండియా వాళ్ళు అంటుంటారు, ఇంతకుముందు ఉన్నవాళ్ళు పాత వాళ్ళు.
హ్మ్.
నాకైతే రాత్రి నిద్ర రాలేదు.
హ్మ్.
ఇరవై రెండు మందిలో ఇరవై రెండు నా పేరు రాకపోతే నాకు వదిలేస్తే నాకు రా నిద్ర పట్టట్లేదు, తినాలనిపించట్లేదు.
హ్మ్.
అప్పటికే పద్నాలుగు పదిహేను నెలలు అయిపోయింది, సంవత్సరం దాటిపోయింది. అప్పటికే అలాగ అయిపోయాను, సన్నంగా అయిపోయాను.
హ్మ్.
మరి వాళ్ళు వాళ్ళు ఏటో చపాతీలు అంటే ఏదో కలుపుతారంట అక్కడ జైల్లో,
ఎలాగుండే మనిషి ఎలాగొచ్చారు, వీక్గా వచ్చారు.
హ్మ్.
అదేదో మనకి ఏదో బరువు మోయాలన్నా మోయలేమంట, ఆవేశం వచ్చేస్తుందంట. వాళ్ళు చెప్పిన మాటలే.
హ్మ్.
అప్పటికే సన్నంగా అయిపోయాం.
హ్మ్.
తర్వాత నోటంటే కూడా బ్లడ్ వచ్చేస్తుంది.
బాబా.
ఏమంటే టెస్టులు చేస్తే వేడి వల్ల అన్నారు, ప్రాబ్లం లేదంటే కొద్దిగా హ్యాపీగా ఉన్నా ఉన్నారు. అలాంటి చాలా భయం వేసేది. అలాగే లాస్ట్గా
మీకు ఆ పుల్వామా టైంలో మీరు అక్కడ ఒక కన్ఫ్యూషన్ లాగా ఏమైనా దొరి అయిపోయిందా మీకు? ఇప్పుడు నెక్స్ట్
అయిపోయింది. మరి ఇక్కడ ఏం
ఏదో వేరే
ఏమైపోతుంది?
చేస్తారని
సెల్లో పెట్టేవారంట అక్కడ, ఏదైనా బయట ప్రమాదం ఏదైనా జరిగితే.
అంటే బీహార్ జైల్లో ఒక పాకిస్తాన్ ఖైదీకి ఇండియా వాడు చంపేశారని తెలిసింది మాకు. అక్కడ జైల్లో టీవీ ఉంది మాకు చూస్తుండగా. చంపేస్తే మాకు తెలీదు, మాకు నాలుగు రూముల అందరికీ ఒక్క రూమ్లో బంధించేస్తుండ్రు.
ఓహో.
బ్యాగులకి నైన్గా పట్టుకొని ఒక రూమ్లో తీసుకెళ్ళి ఇంకోటి బాంబు వేసేస్తారు, మనం చంపేస్తారని అంటాడు ఇంకొకడు. చాలా భయం వేసేస్తుంది. అప్పుడు ఇంకో అందులో రెండు కానిస్టేబుల్ ఉంటారు కదా కొందరు పాకిస్తాన్ వాళ్ళు, ఆయన లేదు అక్కడ మీ ఇండియా కూడా మా పాకిస్తాన్ ఖైదీ చంపేశాడు కదా, ఇక్కడ మీ వాళ్ళకి ఏం జరగకంటే మీరు అందరికీ ఒక రూమ్లో పెడతాను, మీరు జడవద్దు అని చెప్పాడు. అప్పుడు అప్పుడు కొద్దిగా ఊపిరి పీల్చుకున్నాం.
హ్మ్.
అది అలా జరిగింది.
అండ్ మీకు జైల్లో ఇప్పుడు డబ్బుల్లా ఇప్పుడు ఈ ఉత్తరాలు పంపించడానికి ఆ అమౌంట్ ఎలా మీకు వచ్చేది?
ఇప్పుడు పెన్నుల మీద పేర్లు చేస్తాను నేను, ఒక్కొక్కరు ఒక్కొక్క పని నేర్చుకున్నాం.
హ్మ్.
నాకైతే రెండు వారాలు పట్టింది టైము.
ఓకే.
ఇప్పుడు nagachaitanya పెన్ను ఉంటుంది, పైన దారంతో nagachaitanya పేరు వచ్చేస్తుంది, కింద saipallavi అంటే ఒక పెన్ను మీద రెండు పేర్లు రాస్తే ఒక రెండు పేర్లకు రెండు వందలు ఇస్తారు, ఒక పేరు అయితే వంద రూపాయలు ఇస్తారు.
సరే.
అలాగా అలాగే రోజుకి ఐదారు పెన్నులు అలా చేసేవాడిని. ఆ పెన్నులు వాళ్ళకి ఇస్తే ఖైదీలు ఏడు చేస్తారు, వాళ్ళకి బెయిల్ మీద వెళ్తారు కదా కోర్టుకి, వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డబ్బులతోటి మేము ఏంటంటే అప్పుడప్పుడు ఏదో గుడ్లు తెచ్చుకుని కానీ మాంసం కానీ తినడం కానీ, ఇరవై రెండు మందికి మన మెయిన్ లీడర్ని కదా, వాళ్ళ గెడ్డలకు కానీ వాళ్ళ రింకులు కానీ బిస్కెట్లు కానీ ముసలి వాళ్ళకి తెలియదు కదా వాళ్ళకి, వాళ్ళకి డబ్బులు ఇచ్చేవాడిని గెడ్డలకి.
హ్మ్. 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 హ్మ్.
సో ఒక్కో ఉత్తరం పంపించడానికి ఎంత ఎంత అయ్యేది మీకు ఒక్కొక్కసారి?
ఎంతంటే ఒక రెండు మూడు వందలు ఐదు వందలు అంటే మా దగ్గర డబ్బులు ఉండవని తెలిసి ఏవో ఖర్చులు మట్టుకు పనులు చేస్తుంటాం,
రెండు మూడు.
హ్మ్.
వాళ్ళకి ఇచ్చి అలాగ అంతే.
అండ్ ఎన్ని పేజీలు రాయొచ్చు? ఒక ఒక ఒకసారి ఎన్ని పేజీలు పంపించ పంపించచ్చు?
ఉత్తరం అంటే వైట్ పేపర్ మీద రాసి లోపల కవర్లో పెడతాం మేము. మినిమం అది రెండు రెండు పేపర్లు పెట్టేవాళ్ళు.
రెండు పేపర్లు, ఇరవై రెండు మంది రెండు పేపర్లో రాసి పంపించాలి.
ఆ, రెండు పేపర్లు. ఉమ్. అంటే ఎ- ఒక్కో ఇ- ఇద్దరేసిది ఒక్కో ఉత్తరం ఉంటుంది. ఇరవై రెండు మంది ఎవరిదా ఇద్దరేసి ఇద్దరు జాయింట్ పడేవాళ్ళం. ఇంకా డబ్బులు లేనప్పుడు సర్దుకుండేవాళ్ళం అలాగే,
ఓకే ఓకే.
హ్మ్. హ్మ్.
ఇటు పెట్టి అటు పెట్టి అలాగే అడ్జస్ట్మెంట్ అయ్యేవాళ్ళం అలాగే.
హ్మ్.
ఉమ్.
మీరు ఒక్కొక్కరికి ఎలా?
అంటే అడ్జస్ట్మెంట్ అయ్యేదన్నమాట. ఇప్పుడు ఈ ట్రిప్ అయితే నువ్వు లెటర్ పంపిస్తే నెక్స్ట్ ట్రిప్ నేను పంపుతాను,
ఆహా, ఓకే ఓకే,
ఓహ్!
తనకైతే దానికి
అలా.
రైట్.
అలా మళ్ళీ మాకు కాంప్రమైజ్ అయ్యి అడ్జస్ట్ చేసుకునేవాళ్ళం.
ఆహా!
ఆహా, ఓకే ఓకే. అండ్ మీ పాప ఫోటో ఫస్ట్ టైం ఎలా చూసారు అక్కడ
ఓహ్!
అంటే పేపర్లో కటింగ్ చేసి ఉత్తరాలు పెట్టేసి పంపించారు ఆవిడ.
ఉన్నప్పుడు? అంటే అక్కడ ఏమేం జరుగుతుందనా
హ్మ్.
అక్కడ ఏమేమి జరిగేదో
ఊర్లో? ఓకే.
ఆ, పెట్టారు.
ఒక కట్ చేసి పెట్టేదాన్ని అనమాట.
హ్మ్. హ్మ్.
పెట్టేసి పంపించేదాన్ని.
ఉమ్.
హుహు.
అది చూసి అందులో చూసారు వాళ్ళ పాప.
మీరు కావాలని అలా అలా ఫోటో పెట్టారా? పేపర్ కటింగ్
అంటే ఫోటో కావాలనే కాదు, చూడు ఇలాగ ధర్నా చేస్తున్నాం, మీరు భయపడకండి,
దాన్ని. ఓకే okay ఓకే
హ్మ్.
ధైర్యంగా ఉండండి, మీకు తీసుకొచ్చే బాధ్యత మాదనేసి ఒక ధైర్యం చెబుతూ ఓ
ఓకే
హ్మ్.
లెటర్ రాసేవారు.
హ్మ్.
ఇక్కడ మేము భయపడే వాళ్ళకి భయపెట్టిస్తే వాళ్ళు ఇంకా భయపెట్టేస్తారు కదా అనేసి ఒక పోరాటం చేస్తాను, మీరు జడకండి ధర్నాలు చేస్తాను అనుకుని పాప ఫోటో కట్ చేసి పెట్టేసి
హ్మ్. హ్మ్. హ్మ్.
okay.
పంపించేదాన్ని.
అయితే జైలు అయితే చాలా బాధ. అంటే ఆ పాకిస్తాన్ ఖైదీలకి పడుకుని పెట్టి చెట్ట పైకెత్తేసి పట్టుకొని పెద్ద బెల్ట్ ఉంటుంది, ఇలాగ బాధేసేవారు. అమ్మో సచ్చాను బావో సచ్చాను అంటే మేమేంటి మనకి అలాగ కొట్టేస్తారని మేము జడిసిపోయాం. ఈ సెట్ట పైకెత్తేసేవారు, చేతులు సాపేసేవారు.
హ్మ్.
కింద పడుకుని పెద్ద బెల్ట్ ఉంటుంది, కర్ర పట్టుకొని ఇలా అలా తిడ్డు ఉంటుంది, అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ బెల్ట్లో అలా కొడుతూ అమ్మో సత్యం పది దెబ్బలు అంటే అలాంటివి. మనకి ఇండియా వాళ్ళు కూడా అలాగే కొడతాను జడిసిపోయాం ఫస్ట్లో. మేము వెళ్ళేటప్పటికి మొక్కలకి నీళ్ళు పోస్తుంటాం కదా, ఆ పక్కన వాళ్ళకి ఆడు ఏం చేశాడో మనకు తెలీదు. అలా కొడుతుంటే అలాగే మనకి కూడా కొట్టేస్తారని భయం వేస్తుంది ఫస్ట్లో.
హ్మ్.
వాళ్ళు అన్నారు మీకు ఇలాగ కొట్టరు, మీరు ఇంకా ఒకసారి రెండు సార్లు తప్పులు చేస్తే మీకు కొడతారు. తప్పులు అంటే జైల్లో కానీ మా ఇరవై రెండు మందిలో కానీ, ఇంకా గుజరాత్లో ఉన్నారు ఇండియా వాళ్ళు కదా, ఏ బాత్రూమ్ దగ్గర కానీ బట్టలు ఉతుక్కున్నప్పుడు కానీ మనలో మనం కొట్టుకుంటే ఒకసారి కుదిరేస్తే రెండోసారికి గడికి గడికి ఒక మనిషి మూడు తప్పులు చేస్తే మీకు కూడా అలాగే పడుతుందంటే అప్పటి నుంచి గొడవలు కూడా అదే బాత్రూమ్ దగ్గర అలాగే అడ్జస్ట్మెంట్ అయిపోవాలి మేము.
హ్మ్. హ్మ్.
అలాగే అలా కొట్టేస్తారు ఏంటని
హ్మ్. మీరు ఒక్కొక్కరికి ఎలా సమాధానం చెప్తారు? అక్కడ ఎన్ని రోజులు ఉన్నప్పుడు ఎలా మీరు ఆహ్
సమాధానం ఏంటి తిట్టేవారు కూడా ఇరవై రెండు మంది ఉన్నాం, నీ వల్లనే ఇలా ఇలా జరిగింది, మా డ్రైవర్లు కూడా నీ వెంట వచ్చారు
అయ్యో!
ఓహో
నో.
తిట్టేవారు.
అంటే ఇంతకుముందు ఇతనికి ఏటలో గనగల రామారావు పాకిస్తాన్ వైపు ఎక్కువ యాడ్ చేసేవారు,
బోర్డర్ దగ్గరలో
ఓహో, ఆహా,
ఇతని వల్లే
బోర్డర్ దగ్గరలో
ఓకే.
దొరికిపోయారు అనేసి ఒక బ్యాడ్ నేమ్ ఏదో వస్తుంది ఇతనికి.
హ్మ్. ఆ! ఆ!
ఇతను అది దృష్టిలో పెట్టుకుని భోజనం సరిగ్గా చేసేవారు కదట అక్కడ.
హ్మ్.
ఆహా,
హ్మ్.
పెళ్ళవని కుర్రోళ్ళు కూడా ఉన్నారు కదా, నాకు
ఇతనైతే
రైట్ రైట్.
పెళ్ళి అవ్వకుండా కూడా మీరు చేశారు, మీ నిండా మేము దొరికిపోయాం
హ్మ్.
అనేసి అనేవారు ఇతనికి.
అని అనేవారు. ఒక బాధలా ఉండేది, తప్పదు
Okay okay okay
హ్మ్.
మరి, జరిగిపోయింది జరిగిపోయింది అనుకున్నాం.
okay okay okay.
చాలా బాధ
బట్ ఇప్పుడు వాళ్ళందరూ బయటొచ్చేసారు కదా!
వచ్చారు,
అందరూ బయటకు వస్తారు.
హ్మ్.
పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారు.
ఏదో భయంలో ఉన్నప్పుడు అలాగే సడెన్‌గా మనం మాట్లాడతాము అనుకోనిదే అని మాట్లాడేస్తాము.
ఉంటుంది అనమాట. వాళ్ళకి భయం ఉంటుంది కదా.
మీరు గుజరాత్ సేట్ దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడటం ఆ ఐడియా రాలేదా? అంటే ఆ సేట్ దగ్గరికి వెళ్తే ఆ డబ్బు ఆ విషయం, సో దానివల్ల మీరు కొంచెం
మనకు భాష రాదు కదా! అంటే నేను కొన్ని ప్రెగ్నెన్సీ డెలివరీ టైం కదా సార్, అతను లేరు, మనీకి కొంచెం ఇబ్బందిగా ఉందనేసి నేను అతని సా సేటుకి ఫోన్ చేశాను సార్.
రైట్
అక్కడికి.
హ్మ్.
చేసిన తర్వాత ఇలాగ అంటే భాష వచ్చిన వాళ్ళతో మాట్లాడించాను.
రైట్
ఇలాగ చెప్పండి డెలివరీ టైం ఉంది కదా, అతనికి ఏమైనా అమౌంట్ నేను వెయ్యను అంటే కొంచెం కోపంగా మాట్లాడేవారు వాళ్ళు.
ఓకే
నేను వెయ్యను, పట్టించుకోలేదు వాళ్ళ సేట్లయితే.
అంటే వెయ్యం మాకు కూడా రెండు బోట్లు దొరికిపోయాయి కదా, నా నాకు కోటి
రైట్. ఇంకా
నేను
రూపాయలు
మాకు నష్టం ఉంది.
నష్టపోయాను, నేను ఎందుకు మీకు వెయ్యాలన్నట్టు మాట్లాడేవారు.
నాసు కదా వెయ్యాలి అన్నట్టుగా ఆయన అన్నారంట.
ఓకే.
అంటారు.
ఇప్పుడు మీరు ఆహ్, ఇలా ఒక పరిస్థితి రాలేదంటే కూడా మీకు చాలా కష్టాలు వస్తూనే ఉంటాయి కదా! మీకు రోజు రోజులకి ఇలా మీరు చెప్పినట్టు ఎలా బ తుఫాన్ వస్తుంది ఇదన్నీ మీరు చూస్తూనే ఉండాలి కదా!
చాలా మేడం. హ్మ్.
తుఫాను వచ్చింది అక్కడ చేస్తుండగా తుఫాను వచ్చింది. తర్వాత యాంటీనా వైర్లెస్ మాకు పిడుగు పడ్డా తిరిగిపోయింది.
ఆహా!
చాలా ఇబ్బంది పడ్డాం. తర్వాత బోటు మొత్తం నీరైపోయింది.
హ్మ్.
చాలా ఎదుర్కొన్నాం అన్నీ.
ఒక్కొక్కసారి బోట్లు మునిగిపోతున్న టైంలో పక్కన బోటొచ్చి మనుషులకి మనుషులకి కాపాడేవారు.
హ్మ్.
బోటు మాత్రం మునిగిపోయేది.
రైట్. మునిగిపోయేది.
కానీ అక్కడ పక్కన బోటు లేకపోతే ప్రాణాలు కూడా కోల్పోతారు.
పోయేది.
అలాంటి పరిస్థితులు కూడా
హ్మ్.
ఇది ఇదని వాళ్ళు చెప్పినప్పుడు మీరు మీ ఆయన దగ్గర అడగలేదా?
ఉన్నాయి.
మీరెందుకు ఈ పని చేస్తున్నారు? మాతోనే ఉండండి. ఇక్కడే ఏమైనా పని చేయండి. మీరు అట్లా ఏం అడగలేదా?
లేదు మేడం. అలాంటి ఉపాధి అక్కడ లేదు. మా సైడ్ లేదు.
హ్మ్.
అక్కడికెళ్తేనే మాకు మేము అంటే ఇక్కడ రూపాయి ఇస్తే అక్కడ రెండు రూపాయలు అలాగా
రైట్. రైట్.
హ్మ్.
మేము
లేదు ఇక్కడ బ నెలనోలే ఆహ్, లైక్ ఆన్ ల్యాండ్ ఇట్సెల్ఫ్ వేరే ఏమైనా ఒక పని మనం చేసుకోవాలి కదా! ఇంత రిస్కీగా ఎందుకు మనం చేయాలి?
అంటే మేడం మా మత్స్యకారులు చాలామంది డిగ్రీ ఇవన్నీ చదువుకొని ఉన్నారు చాలామంది.
హ్మ్.
ఇంజినీర్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
కానీ జాబులు రావట్లేదు ఆ మత్స్య ఎస్టీ జాబితాలో ఏదో చేరిస్తే మాకు జాబులు వస్తామని అంటుంటారు కానీ చదువుకున్న జాబులు రావట్లేదు.
అక్కడ ఇంజినీర్ చేసిన వాళ్ళు
అందుకే ఎక్కువ వలసలు వెళ్ళిపోతున్నారు. చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా వెళ్ళిపోతుంటారు. వీళ్ళ అబ్బాయి కూడా చదువుకుంటారు.
హ్మ్.
చాలామంది డిగ్రీలు, ఇంటర్లు చదువుకున్న జాబులు రాక వెళ్ళిపోతుంటారు. మా మత్స్యక ఎస్టీ జాబితాలో చేరిస్తేనే ఆ జాబులు వస్తావంటే దానికోసం ప్రయత్నిస్తున్నా కానీ ఎవరు సరిగ్గా పట్టించుకోవట్లేదు.
అవన్నీ ఉంది.
ఎందుకు మాకు జాబులు రావట్లేదు అర్థం కావట్లేదు.
సో, మీరు శ్రీకాకుళం నుంచి లెటర్స్ పంపిద్దాం అనుకున్నారు కదా!
హ్మ్.
పాకిస్తాన్‌కి అప్పుడు జైల్‌లో ఉన్నప్పుడు. అప్పుడు ఇక్కడి నుంచి లెటర్‌లు పంపియడానికి ఏదైనా ఇబ్బందుండిందా?
ఇబ్బందుంది.
ఆ!
ఇక్కడి నుంచి లెటర్స్ పం అంటే వాళ్ళు అడ్రస్ రాశారనమాట. ఇలా పంపించండి, టు అడ్రస్సు, ఫ్రమ్ అడ్రస్ అని ఒకటి ఉంటది. ఇలా పంపించండి అని రాశారు. అలాగే మేము పోస్ట్ ఆఫీస్‌కెళ్ళి ఇలాగ రాస్తే పాకిస్తాన్ రాస్తే వాళ్ళు చదివారు. పాకిస్తాన్ ఏటి?
ఆ!
పాకిస్తాన్‌కి మీకేం సంబంధం?
హ్మ్.
మీరు పాకిస్తాన్‌కి లెటర్ వేయడం ఏంటి? ఇలాగ అడిగేవారనమాట. చాలా ఇబ్బంది పెట్టేశారు. టూ, త్రీ డేస్ వాళ్ళకి ఇలాగే ఇబ్బంది పెట్టేస్తే మేము ఈ స్టోరీ మొత్తం చెప్పిన తర్వాత వాళ్ళు వేసుకున్నారు.
అప్పుడు ఒప్పుకున్నారు.
అప్పుడు ఒప్పుకున్నారు. తర్వాత మేమేదో పాకిస్తాన్ నుంచి వచ్చినట్టు, వీళ్ళు పాకిస్తానోళ్ళు, మీరేయడం ఏంటి పాకిస్తాన్ అనేసి వాళ్ళు క్వశ్చన్లు అడిగేవారు మాకు.
హుహు. హ్మ్.
చాలా ఇబ్బంది పెట్టేశారు.
హుహు. హ్మ్.
తర్వాత ఈ స్టోరీ మొత్తం చెప్పిన తర్వాత అప్పుడు ఒప్పుకున్నారు.
అప్పుడు నమ్మారు. ఓకే.
నమ్మారు.
హ్మ్.
అంతే.
మీ ఫ్యామిలీ ఎవరు చెప్పలేదా మీకు ఇలా ఆ, చేపలు పట్టుకున్న వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు, ఇలాగే ఉంటుంది మీకు, ఇదన్నీ ఎందుకు, లేదంటే ఎందుకు లవ్లో పడుతున్నారు మీరు ఇలా రిస్కీ లైఫ్లో ఉన్న వాళ్ళతో, అలా ఏం ఎవరు చెప్పలేదా?
లవ్‌కి అవన్నీ ఉండవు కదా!
ఏదండి?
లవ్
లవ్ చేసిన వాళ్ళకి అవన్నీ ఉండవు కదా!
అదే మీరు ఎవరు చెప్పలేదా? అమ్మ నాన్న వాళ్ళు ఎవరు లేదు ఇక్కడ ఉన్న వాళ్ళే చేసుకుందాం.
చెప్పినా అవి లవ్‌లో ఉంటాం కదా! అవేటి అనిపించదనమాట.
ఆ.
అంతే. లవ్‌లో ఉంటే ఆహ్, అతనే కావాలన్నట్టు ఉంటదంతే.
ఆ, ఎంత రిస్క్ అయినా పర్లేదు ఇలాగే ఉండిపోతా అని.
ఎంత రిస్క్ అయినా పర్లేదు అంతే. అతనే కావాలి.
మన తండేల్లో సత్య అండ్ రాజు లాగే ఒక రకంగా.
సార్ ఇప్పుడు మేము పాకిస్తాన్ దొరికి భారతదేశం మొత్తం తెలుసు కదా! ఈ కథ తీయాలని మీకు ఎలాగనిపించింది? మా ఇంటికి రావడం, తినడం, చేయడం చాలా హ్యాపీ అనిపించింది. మీకు ఎలాగ ఆలోచన వచ్చింది తీయాలని? ఎంతమందికి తెలుసు కదా! చాలామంది ఉన్నారు. ఎవరికి ఆలో రాని ఆలోచన మీకు ఎలాగొచ్చింది?
లేదు చాలా అంటే ఫస్ట్ నాకు చందు ఈ కథ చెప్పిన తర్వాత కార్తిక్ వచ్చి నాకు ఈ ఐడియా చెప్పాడు. ఆ తర్వాత చందు నాకు నేను సినిమాలో ఇలా ఇలా ఒక స్క్రీన్ ప్లే ఇలా తీద్దాం అనుకున్నాను చెప్పిన తర్వాత బాగా ఎక్సైట్ అయ్యా. వెంటనే మనం శ్రీకాకుళంకి వెళ్ళి మత్స్యలేశంకి వెళ్ళి అందరినీ కలుద్దాము, అక్కడ అక్కడ వాళ్ళని కలిస్తే నాకు ఇంకా మంచి ఐడియాస్ వస్తాయని చెప్పి అక్కడ వచ్చి మీతో ఆ రోజు స్పెండ్ చేయటం జరిగింది. ఆ తర్వాత వైజాగ్కి వెళ్ళి పోర్ట్లో మళ్ళీ సముద్రంలోకి వెళ్ళ వెళ్ళటం అదంతా జరిగింది. కానీ మిమ్మల్ని వచ్చి కలిసాక నాకు అర్థమైంది ఈ క్యారెక్టర్లో ఈ కథలో ఇంకా ఎన్ని లేయర్స్ ఉన్నాయి, ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎన్ని హై పాయింట్స్, ఇన్స్పిరే ఇన్స్పిరే ఇన్స్పైరింగ్ ఎలిమెంట్స్ ఎన్నో ఉన్నాయని.
ట్విస్ట్‌లు. ఇప్పుడు తండేలు
సో
చెప్పండి.
అంటే దాని మీనింగ్ ముందే మీకు తెలుసా? కార్తీక్ చెప్పిన తర్వాత కార్తీక్ ఆ!
లేదు, తండేలంటే అంతకుముందు తెలీదు. తండేలంటే మనకి ఈ బోట్ క్యాప్టెన్ లీడర్ అనేది ఒకసారి నాకు కథలోకి వచ్చాకే తెలిసింది, అంతకుముందు తెలీదు.
హ్మ్.
మాకు అక్కడ తండేలు అంటారు గుజరాత్‌లో.
అదే
ఆంధ్రలో మాకు తండేలు. తండేలు అంటే చిప్పి నడిపించేవారిని తండేలు అంటారు అక్కడ. హ్మ్.
ఉమ్.
అందుకే ట్రైలర్లో కూడా డైలాగ్ వేసాం, తండేల్ తండేలంటే ఓనరా కాదు లీడర్.
హ్మ్. హ్మ్.
లీడర్ అంతే.
లీడర్ అని.
Yes yes
చాలా బాగొచ్చింది సార్ అది.
రైట్.
అయితే సార్ అక్కడ ఎంత బాధపడ్డామో అంత హ్యాపీగా ఉంది ఈరోజు. ఎందుకంటే అది ఒక జీవితంలో గుర్తుండిపోద్ది అలాగా మా రియల్ స్టోరీ.
ఉమ్.
ఇప్పుడు మేడం మీకు అంటే మేమైతే రియల్‌గా అన్నీ మా బాధలన్నీ తెలుసు మాకు.
ఉమ్.
మేము మేము పడే ఆవేదన గాని, మీకెప్పుడైనా షూటింగ్‌లో ఒక సీన్ చెప్పినప్పుడు అదే ఎమోషనల్ సీన్ చెప్పినప్పుడు గాని, ఆ సీన్‌కి ఎప్పుడైనా మీరు ఎమోషనల్ అయ్యారా?
ఉమ్. ఉమ్.
అరే! వీళ్ళు ఎంత బాధపడ్డారన్నట్టు మీకెప్పుడైనా అనిపించిందా?
మాకు మీ వే ఆఫ్ లైఫ్ రోజు రోజు మీరు ఎలా గడుపుతున్నారో
Life రోజు రోజు మీరు ఎలా ఉంటారో.
హ్మ్.
అదే నాకు ఒక పెద్ద ఆశ్చర్యం. మీరు ఎలా చెప్తారో, ఆ, నేను రోజుకి తుఫాన్ అక్కడ వస్తుందా ఏమవుతుంది అని ఒక రోజు రోజుకి ఆ- ఎలా మీరు గడపగలుగుతారో నెక్స్ట్ రోజు లేచి, అది నిజ లైఫ్లో నేను అది చేయగలుగుతాను అంత నాకు నాలో శక్- ఆ శక్తి ఉందని నే- నాకు తెలీదు.
హ్మ్.
సో ఒక్కొక్కసారి అలా చేసినప్పుడు మనం ఫిల్మ్లో నాకు ఈ ఆలోచనే వస్తుంది, ఆ, వీళ్ళకి ఎక్కడి నుంచి ఆ ధైర్యం వస్తుంది?
ఆ!
ఎందుకంటే మన ఆ, నార్మల్గానే మనం అందరికీ ఒక ఇలా ఒక పరిస్థితి వస్తుంది అని మనకు తెలీదు.
తెలీదు.
అక్కడ అలా ఉన్నప్పుడు మనం ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడి నుంచి షురూ చేయాలి, ఎక్కడ అక్కడి దాకా వెళ్ళాలి, వాళ్ళని ఎలా బయట తీసుకురావాలి అనేది ఒక పెద్ద ఒక మ్, మనమే మన లోపల చెప్పాలి, లేదు ఇది అయిపోతుంది, ఇది అయిపోతుంది, మన ఉమ్, అలా ఈ థాట్ని వదలకూడదు మ్, మధ్యలో.
అంతే.
సో అది మీరు అందరూ ఎలా చేశారు అని ఆ థాటే నాకు ఉంది. నాకేం కష్టం అనిపించట్లేదు, బట్ మీరందరూ ఎంత కష్టం తీసుకున్నారో అదే నాకు ఆశ్చర్యం వచ్చింది అంతే.
ఏ సీన్కైనా ఎమోషనల్ అయ్యారా మీరు? సీన్ చెప్తారు కదా!
ఉమ్.
ఎలాగ ఉంటది. Women's and A dialogue emotional అయ్యారా చెప్పేటప్పుడు అనేసి?
ఉమ్, మన మనం కొన్ని విషయాల్లో మీరు చెప్తున్న దాంట్లో నుంచి తీసుకున్నాము, కొన్ని విషయాల్లో మనమే ఒక డ్రామా లాగా తీసాము.
ఆ! ఆ!
సో ఆ డ్రామాలో ఆ, ఎక్కడ నేను లేదో, ఎక్కడ నేను లేని సీన్స్ కొన్ని ఉన్నాయా, అక్కడ నాకు చాలా బాధ అనిపించింది.
హ్మ్.
ఆ, నా సీన్స్ ఏముందో అది వేరొక డ్రామాలో వెళ్తుంది, బట్ నిజంగానే ఒక ఆ, రోజు రోజుకి ఎలా వాళ్ళు ఏం జీవిస్తున్నారో కొన్ని క్యారెక్టర్స్ ఉన్నారు, వాళ్ళకి జరిగిన పని వాళ్ళు చెప్తున్న మాటలన్నీ విన్నప్పుడు నాకు అప్పుడు బాధ అనిపించింది.
హ్మ్.
నాది కన్నా వాళ్ళది నేను విని చాలా బాధపడ్డాను.
మీరు ఢిల్లీ వెళ్ళటం ఆ ఎపిసోడ్స్ మీరు నాకు శ్రీకాకుళంలో చెప్పినప్పుడు చెప్పినప్పుడు బాగా ఎమోషనల్గా అనిపించినాయి.
అయ్యారా?
మీరు ఢిల్లీకి వెళ్ళి ఎలా పోరాడారో అక్కడ. అండ్ అది కాకుండా ఇంకోటి నాకు చెప్పారు, సముద్రంలో ఉన్నప్పుడు ఒక పెద్ద షిప్ వచ్చి ఒక మీది ఒక చిన్న బోట్ అలా కొట్టుకొని అలా వెళ్ళి వెళ్ళిపోయింది కదా, అది చెప్పినప్పుడు నాకు నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. యా, కొట్టుకొని పోయి అసలు ఆగలేదు కదా, కొట్టుకొని అలా వెళ్ళిపోయారు కదా.
వెళ్ళిపోతుంది. అవసరమైతే రెండు భాగాలు కూడా, రెండు ముక్కలు కూడా అయిపోద్ది ఆ బోటు. షిప్ పెద్దది కదా, ముక్కలు అయిపోయింది.
మీరెందరూ అ- అందరూ they like one community so united and I think మీలో ఉన్న శక్తి మీరందరూ కలిసి ఒకేలాగా ఉన్నారు కదా,
అవును అవును అవును,
హ్మ్.
లైక్ వన్ ఫ్యామిలీ. ఒక ఫ్యామిలీ అర్థమైంది దొరికిపోయారు, బట్ మీరు ఫుల్ సేపుల్
అందరం ఒక ఒక పెద్ద ఫ్యామిలీ
ఆ!
వాళ్ళందరూ ఒకే ఫ్యామిలీ కదా. సో ఒక్కరికి ఇది జరిగిందంటే అందరికీ అది ఒక
అంటే నేను
జరిగినట్టు.
జరిగినట్టు.
న-
అవును.
అంటే ఏ ఫ్యామిలీకి అలా జరగకూడదు.
జరిగినట్టే ఉంటుంది.
మా ఫ్యామిలీలో ఒకేసారి దొరికిపోవడం అంటే చాలా బాధాకర విషయం.
జరగకూడదు జరగకూడదు.
నేను డ్రైవర్ మెయిన్ తండ్రిని కనుక ఆ లైన్కి బోట్ అప్ చెప్పానంటే మా బావగారు, తర్వాత మా ఎర్రకి బామ్మరిదే అంటే అన్నయ్య, నేను బోట్ అప్ చెప్పాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఈ బోట్ ఆఫ్ చెప్పిన ఓనర్లంతా నాతో నా వెనక పంపించారు. ఈ రామారావు ఎక్కువ చేపలు పడతాడు, ఈ వెన ఈయన ఎత్తన వెనకతలు వెళ్ళండి చేపలు ఎక్కువ దొరికితే అనుకుని నాకు వెనకలు పంపించడం, దొరికిపోవడం చాలా బాధాకరమైన విషయం.
ఉమ్, ఉమ్.
ఇలా జరుగుతుంది అనుకోలేదు.
రైట్.
సో లాస్ట్ క్వశ్చన్ అంటే తండేల్ టూ ఉందా?
<laughs> మీరు ఆ రోజు ఈవెంట్లో ఏదో జోక్ వేశారు కదా, చెప్పండి.
తండేల్ టూ ఇంకోసారి పాకిస్తాన్‌కి దొరకాలి.
అయ్యో,
అప్పుడు స్టోరీ రాసి తండేల్ టూ వస్తది.
అంటే ఒక కోరిక, తండేల్ టూ ఉంటే ఖచ్చితంగా ఒక తమ్ముడుగా యాక్టింగ్ చేయాలని కోరుకున్నాను.
ఓకే రైట్.
నా కోరిక మటుకు నెరవేర్చండి.
అయితే పాకిస్తాన్‌కి దొరికిపోవడమా దొరక్కు. ఈసారి మళ్ళీ అంత స్టా
మీరు ఇంకా ఢిల్లీ అంతా వెళ్ళరా?
లేదు లేదు, బోల్డ్ స్టోరీ ఉంది.
అంత తిరిగే శక్తి కూడా మాకు
తనకు
ఓపిక లేదా?
లేదు.
ఓపిక లేదు.
లేదు, బోల్డ్ కథ ఉంది ఇంకా. అక్కడ నుండి వచ్చేసరికి ఇంకా ఇక్కడంతా ట్రావెల్ పడ్డాం.
ఓపిక మొత్తం తండేలు వన్‌కి అప్పుడే అయిపోయింది.
ఇప్పుడు రైటర్ ఒక సంవత్సరం పాటు మేము వెనకాల ట్రావెల్, ప్రతిదీ తిన్నా ఏం చేశారు ఏమిటి అనేది ఒక సంవత్సరం పాటు ఫోన్ కాల్.
హ్మ్. హ్మ్.
అదే ఇక్కడ పాకిస్తాన్ వచ్చేసరికి ఇక్కడ అప్పటికి ఏడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు చాలా ఉన్నాయి కదా ఇంకా ఇక్కడ తండేలు టూలో కూడా ఇంకా బోల్డ్ కథ ఉంటుంది ఇంకా.
హ్మ్.
కానీ ఈసారి ఫైట్ చేయరంటున్నారు కదా మీరు వెళ్ళి అక్కడ.
బోల్డ్ కథ ఉంది ఇంకా. అండ్ అక్కడ నుండి ఇక్కడికి వచ్చేసరికి నేనేం చేశాను ఇంకా బోల్డ్ అంత
ఆ!
ఆహా!
ఇంకా స్టోరీ ఉంది ఇంకా తీయాలి
ఇంకా
ఆహా!
ఖచ్చితంగా. ఇది ఫుల్ హిట్,
అయితే మీరు మళ్ళీ చెప్పండి మాకు.
రైట్.
జీవితంలో ఇది గుర్తుండిపోతుంది
హ్మ్.
నాకైతే నచ్చిన విషయం ఏంటంటే, సార్ మీరున్నారు కదా!
తండేలు.
ఆ డ్రెస్సింగ్ స్టైల్ గాని, ఎప్పుడు మీకు ఏ సినిమాలో గాని అలా చూడలేదు.
చాలా అమెరిపోయారు అలాగా
హ్మ్.
ఆ చినిగిపోయిన షర్ట్ గాని, ఆ డ్రెస్సింగ్ స్టైల్ గాని, అనకాపల్లిలో ఒక షూటింగ్ ఉంది కదా! అక్కడికొచ్చాము మేము.
అవును
వచ్చాం.
హ్మ్. హ్మ్.
అవును
అక్కడ చూసి నేను షాక్ అయిపోయాను. అదే ఏ సినిమాలో ఇలా చూడలే అసలు. అలా ఇమిడిపోయారు సార్ మీరైతే.
సేమ్ అలాగా సేమ్ అలాగే మేము
అవునా?
ఎలాగనిపించింది ఆ డ్రెస్సింగ్ స్టైల్?
ఎలాగుంటాం అలాగే
<laughs>
Thank you.
ఆశ్చర్యపోయాం మేము.
అ
చాలా
That's a big
అచ్చం.
ఓపికతోటి
compliment.
అదే నేను చెప్తున్నా
అవును.
ఆ ఎండలో నిలబడి
కదా, మీ మిమ్మల్ని వచ్చి అప్పుడు కలిసి మీతో టైం స్పెండ్ చేశాకే నాకు ఆ క్లారిటీ వచ్చింది, ఓకే మనం ఇలా క్యారెక్టర్ని ఇలా డిజైన్ చేయాలని.
సేమ్ అంత అలాగా ఏటగాడిలాగా సేమ్ బనీలతోటి ఆ ఎండలోటి ఇవన్నీ చాలా కష్టపడ్డారు.
సో ఈ
చాలా నచ్చింది నాకు.
యాంకర్ పట్టుకొని ఉన్నారు కదా! ఫస్ట్ పోస్టర్ అదేను.
హ్మ్.
తెడ్డు పట్టుకొని.
హ్మ్.
అవును
హైలైట్ అదైతే అందరూ కూడా.
<chuckles>
పోస్ట్
మా ఊర్లో ముసలంతా సాయి సినిమా మేము చూడాలి.
ఎవరికి ఫోన్ చేసినా అదే రింగ్ స్టోన్ బుజ్జి తల్లే.
ఆ!
అవునా?
ఎవరికి ఫోన్ చేసినా ఇదే ఫోన్ రింగ్
మరి బుజ్జితల్లి రింగ్ టోనా?
<laughs> How sweet.
stone ప్రతి సెల్లకి.
హైలెస్సో హైలెస్సో సాంగ్ ఉంది కదా!
అవునవును. అవును.
అది ఎలా స హైలెస్సో హైలెస్సో అది మా స్లాంగ్.
హ్మ్.
అవును,
హ్మ్.
ఎలా సింక్ అయిందది అక్కడ?
అంటే మేము అలలకి తెప్ప
హైలెస్సో హైలెస్సో.
అప్పుడు హైలసో
లాగేటప్పుడు ఐలేసి అనుకుని లాగుతుంటాం మేము.
ఆ! హైలెస్సో
హైలసా
ఆ!
అనుకోని వస్తారు కదా!
when they rowing, when they pulling the net.
హ్మ్. yeah! Yeah!
ఇప్పుడది రేరు.
Yeah yeah
ఇంతకుముందు జనరేషన్‌లో ఎక్కువ అలొచ్చినప్పుడు దీనికి మీరు తెడ్డంటారు కదా!
హ్మ్. హ్మ్.
అవును.
హ్మ్.
మేము కత్తావ అంటాము.
ఏమంటారు?
హ్మ్.
కత్తావ.
కత్తామంటాం.
కర్తవా?
ఆ కత్తావ పట్టుకుని
కత్తవ.
కర్తవా.
కత్తావ అంటాం మేమైతే.
హ్మ్.
అండ్ పెద్ద అలొచ్చినప్పుడు ఇలాగా బోట్ ఎళ్తది కదా!
హ్మ్.
అవును.
హ్మ్.
ఆ కత్త సా ఆనితోటే అలాగ లెవెల్ చేసుకొనొచ్చి ఐలెస్సో అనుకొనొచ్చి ఒడ్డుకొస్తారు.
హ్మ్.
ఓహో
అంటే ఎలా సింక్ అయిందది? అది మాకు ఆశ్చర్యం అనిపించింది.
చాలా బాగుంది పాట కూడా,
అవునా? ఓకే.
ఎలాగా
వినడానికి వినసొంపుతుంది,
ఈ విషయం
ఐలెస్సో ఐలెస్సో
చాలా బాగుంది,
మన చందు మొండేటి అండ్ దేవి గారికి,
ఆ! డైరెక్టర్ గారు దేవిశ్రీ ప్రసాద్
చాలా బావుంది.
చాలా
వాళ్ళకి
వాళ్ళకి ఇవ్వాలి.
బాగుంది
ఐలెస్సో ఐలెస్సో సింక్
క్రెడిట్ ఇవ్వాలి.
అండ్ లిరిక్స్
అయిపోయింది మాకక్కడ.
రైట్, శ్రీమణి శ్రీమణి గారికి.
లిరిక్స్ రాసినవారు.
రైట్.
బుజ్జి తల్లిలో ఒక పాయింట్ ఉంది. అదైతే నాకు కదిలించింది.
ఏది?
ఉప్పు నీటికి ముప్పును కూడా గట్టిగా దాటి గట్టునంటే ఎంత అలలకైనా మీరు దాటుతారు.
హ్మ్. హ్మ్.
అవును
హ్మ్.
కానీ ఒక కన్నీటి చుక్క దాటలేకపోతాడు అంతే.
హ్మ్.
అక్కడైతే చాలా
హ్మ్.
అవును,
ఎమోషనల్ స్ట్రాంగ్.
హ్మ్.
ఆ పాయింట్ అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది.
<giggles>
చాలా బావుంది.
చాలా సంతోషం.
Thank you. Thank you so much.
ఆ!
Actually మీరందరికీ thank you చెప్పాలి మేము.
అవును, మీరు మాకు కాదు.
ఆ!
కథ అంతే మీకు నచ్చిందంటే పూర్వ జన్మలో అదృష్టం చేసుకున్నాం మేము.
అట్లా
నిజంగా మేడం.
మేము చేసుకున్నాం.
ఏం లేదు. అ- అట్లా ఏం లేదు.
లేదు లేదు ఏం లేదు,
మా జీవిత రియల్ జరిగిన జీవితం మీరు
లేదండి ఎవరికి రాని ఆలోచన
ఇంకో
చూసారు.
వచ్చింది
ఎన్నో
ఆ!
తీయాలని, చాలా గ్రేట్.
విషయాలు చెప్పాలి, బట్ మనకి సినిమా పరంగా ఓన్లీ ఆ రెండు గంటలే ఉంది.
అవును. హ్మ్. ఆ!
బట్ ఇంకా ఎన్నో
అంతే సార్.
హ్మ్.
మీ ఎక్సలెంట్ ఫ్యామిలీకి
చెప్పాలి.
చెప్పాలి ఉన్నాయి
ఈ కథ నచ్చిందంటే మా అదృష్టం సార్.
హ్మ్.
అది బొమ్మ
నిజంగా.
ఇది ఎవరు చూసినా కూడా అంటే పొలిటీషియన్‌గా అనడం లేదు.
దద్దరెళ్ళిపోతుంది సార్. రాజులమ్మ జాతరే జాతర,
రాజులమ్మ జాతరే.
అది రాజులమ్మ జాతరే జాతర సార్.
ఆ! పొలిటీషియన్‌గా అనడం లేదు గానీ, పొలిటీషియన్ చూస్తే ఇంకా బాగేమో అనిపిస్తుంది మాకు. అంటే
రైట్
హ్మ్.
చూస్తే అరే! మత్స్యకారులు జట్టీలే వాళ్ళకైనా తెలుస్తదేమో ఒక నమ్మకం మాకు.
రైట్.
రైట్,
ఇంకా జెట్టి స్పీడ్గా
నిజంగా ఈ సినిమా
చూస్తారు.
అవుతుందేమో అని.
చూసి ఇంకా
రైట్ రైట్
జెట్టి ఉంటే మాకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు కదా
రైట్
సార్. మా కోసం, మత్స్యకారుల కోసం ఏదైనా ఒక మంచి పని చెయ్యండి సార్. అదేనే మీకు వీలైనంత మా అందరి కోసం, మా కోసం అని కాదు, మత్స్యకారుల కోసం.
రైట్ తప్పకుండా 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 తప్పకుండా
ఇన్ని మంది హీరోలు ఉంటుండగా మీరు మా జీవితాన్ని ఎంచుకున్నారంటే అది పెద్ద గేట్ సార్.
తప్పకుండా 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 తప్పకుండా.
మేము అనుకున్నాము రిలీజ్ ముందే మీకు ఒకసారి చూపిద్దామని, బట్ మీరు I think థియేటర్లో చూస్తేనే మీకు
ఆ,
శ్రీకాకుళంలో థియేటర్లో మీరు అందరు వెళ్ళి
ఇంకా మీ మీ ఫ్యామిలీతో అందరితో
ఆ, వస్తాం సార్.
చూసి మీకు మీకు సినిమా నచ్చితే మాకు ఎంతో సంతోషం.
చూస్తేనే మీకు ఇంకా ఖుషిగా అవుతుంది నేను అనుకుంటున్నా. ప్లీజ్ మీరు చెప్పండి, నచ్చితే మీరు ప్లీజ్ చెప్పండి.
నచ్చితే అది ఎమోషనల్ ఏడుపు వచ్చేస్తుంది. ఆ పాకిస్తాన్ ఆ స్టోరీ ఉంటే వే వేడుపు వచ్చేస్తుంది.
ఒక డైలాగ్ అయితే భలే ఉంది.
ఆల్రెడీ ఖర్చు ఖర్చు పట్టుకొని వెళ్తాను నేను.
మా యాస గురించి కానీ ఇంకోసారి అని చెప్తే రాజులమ్మ జాతర.
అవును, అది మీ మిమ్మల్ని మైండ్లో పెట్టుకొని చేసాము.
ఇది రియల్గా జరిగింది సార్. అంటే జరిగింది.
అవునా? ఓకే,
ఇప్పుడు మేము చేపలు సార్, మా యాస వేరే ఉంటుంది. వాళ్ళు అక్కడ ఉంటుందిరా అనడానికి అక్కడ ఉంటుందిరా అనేసి మా మా భాష వేరే ఉంటుంది. ఒక సిటీ వెళ్ళామనుకో మా భాష విని అరే చేపలోళ్ళరా అంటారు కొంతమంది. ఓ మీ చేపలోలా అంటారు కొంతమంది. అంటే అంటారు అంటారు అనడానికి మాకు అలాగ రాదు.
రైట్.
ఒక్కో వేరే మా మత్స్యకారుల స్లాంగ్ వేరే వేరే ఉంటాయి. మా స్లాంగ్ వేరేగా ఉంటుంది, పక్కన మత్స్యకారు స్లాంగ్ వేరేగా ఉంటుంది. అందులో మా స్లాంగ్ అయితే ఎవరు మాట్లాడలేరేమో, కానీ మేడం గారు అయితే
అయ్యో
బాగానే మాట్లాడారు.
సూపర్.
బాగా చెప్పారా?
నాకైతే చాలా మేము మాట్లాడినట్టే మాట్లాడారు అసలు.
బాగానే చెప్పారు.
అయ్యో, నాకు చాలా భయం, నేను ఫుల్ టైం అదే ఆలోచిస్తున్నా.
ఇది హైలైట్, అది హైలైట్ మేడం గారు.
Correct.
అది మేము అలాగే మాట్లాడతాం. ఉంటుందిరా అలాంటికి వెళ్దాం రా అన్నట్టే మేడం గారు. చాలా
Thank you
right.
చాలా బాగుంది.
అబ్బా, thank you so much. ఇది నాకు పెద్ద compliment. Thank you very much.
Success meet మాత్రం శ్రీకాకుళంలోకే పెట్టండి.
అది అది నా Promise.
Correct correct, అవును
cinema రిలీజ్ తర్వాత సక్సెస్ మీట్కి మేము శ్రీకాకుళమే వస్తున్నాము.
సక్సెస్ మీట్ శ్రీకాకుళంలో పెట్టండి, మామూలు ఉండదు.
అవును
రండి సార్.
మచ్చలేసు వచ్చి
అవును, ఆ ఆ టైం లోపల
మచ్చిలేసం వస్తాను రా శ్రీకాకుళం
అక్కడికి వచ్చి కలిసి శ్రీకాకుళంలో సక్సెస్ మీట్ పెట్టి వెళ్తున్నాం,
ఆ, ఆ.
పెట్టి అక్కడికి వస్తారు మచ్చిలేసం.
కరెక్ట్, ఆ టైం లోపల
ఆ, రండి సార్.
వచ్చి కలుస్తాం
మీ మీ ఇరవై ఐదు మందిని కాల్ చేసి వాళ్ళని కూడా
ఓకే
సక్సెస్ మీట్లో
పంపించడానికి ట్రై చేద్దాం.
అప్పటికి వస్తారు.
వాళ్ళని కూడా.
ఓకే, అప్పటికి వచ్చేస్తారా?
వాళ్ళు కూడా అప్పుడు వచ్చేస్తే కరెక్ట్గా ఉంటుంది.
రైట్ రైట్,
లేదు శ్రీకాకుళం అంటే కే మచ్చిలేసం వస్తాను రా,
అంతే సార్.
రమ్మంటే వస్తాం,
రండి సార్.
వస్తారు, రండి సార్, రండి.
ప్లాన్ చేస్తాం.
రాజులమ్మ జాతరకి.
బట్ సక్సెస్ మీట్ అయితే శ్రీకాకుళంలో
ఓకే ఓకే.
చేయండి.
చేస్తున్నాము తప్పకుండా.
అలాగే.
Okay, thank you, thank you so much.
Thank you so much.
Thank you
ఇంతసేపు
Thank you madam.
thank you.
మాతో మీరు కలిసి ఇంత షేర్ చేశారు. Again thank you so.
సరే.